హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇది చాలా హెల్దీ అండ్ అలాగే చాలా టేస్టీ అయితే రెసిపీ అండి. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక కప్పు ఓట్స్ తోటి చాలా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్ అయినా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి నేను చేసిన పద్ధతిలో ఓట్స్ తోటి ట్రై చేయండి. అది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాము. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. దీంట్లో 250 గ్రామ్స్ ఒక కప్ అంతా ఓట్స్ని తీసుకొని ఈ ఓట్స్ని మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. ఇప్పుడు ఈ ఓట్స్ని కొంచెం కోర్స్గా అయితే గ్రైండ్ చేసి పెట్టేసుకుందాము. ఇది మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకొని తరువాత దీంట్లో 100 ml మిల్క్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకొని ఇదంతా చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనకి ఎక్కడ ఉండలు అట్లా ఏమీ లేకుండా చక్కగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి చక్కగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేసుకొని ఒక 5 to 10 minutes అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా మనకి ఇది నానుతూ ఉంటుంది. ఈలోగా మనం ఒక యాపిల్ తీసుకొని యాపిల్కి పీల్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకుందాము. ఈ యాపిల్ని మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా అలానే మరీ పెద్ద ముక్కలుగా కాకుండా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్సీలోనే వేసుకొని ఈ యాపిల్ని కూడా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ యాపిల్ని చూడండి, ఇక్కడ మనకి స్మూత్ పేస్ట్ లాగా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న ఓట్స్లో ఈ యాపిల్ ప్యూరిన్ కూడా వేసుకొని దీంట్లో ఒక పావు టీ స్పూన్ అంతా వెనీలా ఎసెన్స్ని వేసుకోండి. వెనీలా ఎసెన్స్ లేని వాళ్ళైతే కొంచెం యాలకుల పౌడర్ని యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవంతా రెండు బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో 2 ఎగ్స్ని అయితే మనం యాడ్ చేసుకుందాము. మనం యాడ్ చేసుకున్న ఈ ఎగ్స్ కూడా చక్కగా ఈ బ్యాటర్లో మిక్స్ అయ్యేలాగా బాగా బీట్ చేసుకోవాలి. బాగా కలిపేసుకుంటే సరిపోతుంది మనకి ఇక్కడ.
ఇక్కడ ఎగ్ కూడా చక్కగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నట్స్ అనేది మనకి ఇంట్రెస్ట్ ఉంటే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నట్స్ని యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నా దగ్గర ఉన్న కాజు బాదాంని నట్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ నట్స్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. లేని వాళ్ళు లేదా ఇష్టం లేని వాళ్ళు దీన్ని అవాయిడ్ చేసుకోవచ్చు. ఈ నట్స్ కూడా చక్కగా మనకు కలుపుకున్న బ్యాటర్లో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు టీ స్పూన్ అంతా ఆయిల్ కానీ లేదా గీ కానీ వేసుకొని ప్యాన్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం చేసుకున్న బ్యాటర్ని ఒక్కొక్క గరిట వేసుకుంటూ ఇది సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని బాగా కాలనివ్వాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుందాము. రెండో వైపు కూడా బాగా కాలిన తర్వాత దీన్నైతే వేరొక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలా చక్కగా మనకు కావాల్సినవన్నీ వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. ఇది పిల్లలకి స్నాక్ బాక్స్కైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది రోజు మనం బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నా కానీ బెల్లీ ఫ్యాట్ అనేది చక్కగా తగ్గిపోతుంది. నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ఒకసారి అయితే ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి.